97/2004 Ajit Nagar police station కేసుల జగన్మోహన్ రెడ్డికి రాళ్ళతో కొట్టిన కేసుల ముద్దాయి అనే సతీష్కి కోర్టుకి ప్రొడ్యూస్ చేశారు. ముద్దాయికి కోర్టుకి ప్రొడ్యూస్ చేసిన తర్వాత వాదన ప్రతివాదన అయింది. జగన్మోహన్ రెడ్డి సైడ్ పీపీ వాదన చేశారు, అక్యూజ్ సైడ్ నేను వాదన చేశాను. ఈ కేసులో జగన్మోహన్ రెడ్డికి ఈ ముద్దాయికి ఉన్న సతీష్కి అసలు ఏది ఇన్మిటీ లేదు, ఆయనకి వానికి ఏమంటారు శత్రుత్వం ఏం లేదు, ఇతనికి అతనికి ఆస్తి గొడవలు, అసలు పార్టీ గొడవలు, ఇతనికి అతనికి ఏం లేదని మనం కోర్టుకి సబ్మిట్ చేసాము. కోర్టు మా వాదన వినేది, వాదన వినిన తర్వాత కూడా పీపీ వాదన కూడా విన్నారు. పీపీ వాదన కూడా లేదు, సింపుల్ ఇంజరీ కూడా 307 కట్టవచ్చు అని వాళ్ళ వాదన చేసి ఏదో కేసులో మధ్యప్రదేశ్ కేసులో పెట్టారు. కానీ మధ్యప్రదేశ్ కేసుల వాళ్ళకి ఆల్రెడీ గొడవలు ఉన్నాయి. ఆ గొడవలు ఉన్నాయి, దానికి దీనికి లింకప్ ఏందో ఈ కేసులో ఈ బాబు ఫ్రెష్ క్రైమ్లా ఉన్నారు, ఇతనికి అతను ఇన్మిటీ లేదు, ఇన్నోసెంట్ పర్సన్ని మీరు చేయాలి. ఎందుకంటే court only last door of the justice, మీరు క్రెడిబిలిటీ మెయింటైన్ చేయాలి. ఆ బాబుకి రిమాండ్ రిటర్న్ చేయండి. మీరు కావాలంటే ఆయన పోలీస్కి ఇంట్రాగేషన్కి ఇన్వెస్టిగేషన్కి సహకరిస్తారని కోర్టుకి అష్యూరెన్స్ ఇచ్చాను. అది కాకుండా సతీష్ బాబు విజయవాడ మూల నివాసి, విజయవాడలో ఉంటాడు. ఆయన క్లచ్ ఆఫ్ లా నుంచి ఎక్కడ పారిపోయే మనిషి కాదు. హ్యాండ్ టు మౌత్ లైఫ్ ఉన్న పూర్ పీపుల్ వాళ్ళు మీరు కన్సిడర్ చేసి మీరు న్యాయం అంటే బీదోల్ని రక్షించాలి, ఏమంటారు రిచ్ ఉన్న ప్రొటెక్షన్ చేయాలి ఎలాగా కాదు, మీరు అది ఇద్దరికి సమానంగా చూడాలని మనం కోర్టులో వాదిస్తాం. దీని మీద ఒక అర్ధ గంటల ఆర్డర్ వస్తుందని మనం ఆశిస్తున్నాం.
అంటే గతంలో ఇతని మీద ఏమైనా కేసులు ఉన్నాయా?
ఏ కేసు లేదు, ఇప్పుడు మాకు ఉన్న నాలెడ్జ్ ప్రకారం ఇప్పటి వరకు కేసు లేదు. ఒకవేళ పోలీసు వాళ్ళు ఏదైనా నెట్టిస్తే అది కూడా మీకు రివీల్ చేస్తాం సార్.
అంటే ఆర్డర్ చేసిన తర్వాత అది బెయిల్ వస్తుందంటారా, లేదంటే కనుక జ్యుడిషియల్?
సార్ మ్యాక్సిమం మనం బెయిల్ రిటర్న్ చేయాలనే ఇది చేసాం. ఎందుకంటే సింపుల్ ఇంజరీ, ఒక్కసారి రాయి దెబ్బ వస్తే ఇది రావాలి, ఇంజురీ రావాలి, కానీ అక్కడ ఇంజురీ అలా ఏం రాలేదు. సో సింపుల్ ఇంజురీ మీద జగన్మోహన్ రెడ్డి పొలిటికల్ టాక్టిక్స్ కింద మరి ఆంధ్ర పీపుల్కి కన్ఫ్యూజ్ చేసి లబ్ధి పొందాలి విషయంలో ఇది చేశారని మన కోర్టుకి ఇన్లైట్ చేసాము. ఇప్పుడు కోర్టు ఏ ఆర్డర్ ఇస్తుందో దానికి welcome చేస్తాను విధానంలో మేము ఉన్నాం.
Okay sir.